హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఫీల్డ్కి అయితే రెడీ అవుతాము. ఇక్కడ నుంచి అయితే బంకు నుంచి అయితే మేము బయటకు వెళ్తున్నాం బండి తీసుకొని. అయితే మన బండి అయితే లైటింగ్ అన్ని చూడండి, మేము ఈరోజు ఫిట్ చేస్తాం లైటింగ్స్ అన్ని, వైరింగ్ అంతా చేసుకున్నాం. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం ఇక.
సో మన జర్నీ అయితే ఇక స్టార్ట్ అయిపోయింది. ఒకసారి చూడండి ఎట్లా వెళ్తుందో మన బండి. ఇక జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది, వెళ్తున్నాం. ఇక సాంగ్స్ అయితే పెట్టుకున్నాం. ఇక దీనికి కాపీరైట్స్ వస్తాయేమో అనుకుంటున్నా ఈ చిన్న క్లిప్కి. సో ఇదైతే యూస్ చేయండి. రాగానే ఫీల్డ్ అయితే స్టార్ట్ చేసినాం మన బండి. ఇక మన ఏజెంట్ అయితే అందరికీ బొట్టు పెట్టి కొబ్బరికాయ కొడుతున్నాడు బండి మంచిగా నడవాలని. ఒకసారి అయితే చూడండి, రాగా రాగానే మన బండి అయితే ఫోర్ వీలర్ అయితే నడుస్తుంది. ఇదైతే చెరువు కింద పక్కనండి, ఇదంతా ట్రాక్ ఫీల్డ్ పోసేది. ఈసారి అయితే రాగానే పక్క పక్కన ఒక డ్రైన్ ఒక డ్రైన్ పడిన తర్వాత మొత్తం ఫోర్ వీలర్ దించేసాం బండిని. ఒకసారి అయితే ఎంత దిగబడుతుందో చూడండి, అయినా కానీ ఎక్సలెంట్గా నడుస్తుంది మన బండి. ఒకసారి చూడండి ఎంత దిగబడ్డ కూడా నడుస్తుందో.
ఇదైతే డ్రై ఫీల్డ్, ఇందులో అయితే బాగా నడుస్తుంది. పక్క పొంటి వెళ్ళి ఎక్కి నిల్చుంది అయితే మన ఏజెంట్, కింద అయితే మనం ఉన్నాం. అయితే వీడియో తీస్తున్నా. ఇందులో అయితే ఫస్ట్ స్టార్ట్ అయిన అయితే నాకు ఈ bell crank and head పట్టి సౌండ్ అయితే టూ మచ్ వస్తుంది. ఈ వీడియో మొత్తం అదే ఎక్కువ సౌండ్ రికార్డ్ అయింది ఇంజన్ సౌండ్ కన్నా. సో ఇది వన్ అవర్ తర్వాత సెట్ అయిపోయింది ఆయిల్ వేయడంతో దాని మీద. సో ఇదైతే చూసాను వీడియో ఎట్లా ఉందో.
ఇంకొకటి ఇక తీగల చేసేస్తే టూ మచ్గా ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ బోర్లు కాబట్టి ఎక్కువ ప్రతి ఒక్క ఎకరం ఎకరం కల్లా అట్లా రెండు మూడు తీగలు అయితే వస్తున్నాయి. ఇక తీగలతో చాలా ఇబ్బంది అవుతుంది.
మన బండి అయితే చిన్న చిన్న మైనర్ రిపేర్లు అన్నీ ఉంటే అయితే చేసుకుని అయితే ఫీల్డ్కి అయితే వచ్చాం. ఇక్కడికి మనం వచ్చింది కామారెడ్డి దగ్గర బాన్సువాడ. సో ఇక్కడైతే ప్రజెంట్ అయితే ఫీల్డ్ ఉంది. అందరు కింద కామెంట్లు అడుగుతారు కదా, ఇక్కడ ఎక్కడన్నా ఎక్కడన్నా ఫీల్డ్ అని. మనకు చెప్పడానికి అదేం లేదు, ఇది కామారెడ్డి దగ్గర బాన్సువాడ. సో ఇక్కడైతే ప్రజెంట్ అయితే ఫీల్డ్ అయితే ఉంది. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఏజెంట్లు ఉంటే అయితే మీరైతే ఇక్కడికి రండి. మన బండికి అయితే డెకరేషన్ అయితే చేసాం. మన బండికి అయితే డెకరేషన్ అయితే చేసాం. ఒకసారి ఎట్లుందో చూడండి. చిన్నగా అట్లా చేసినాం. ఇంకేమైనా కొత్త కొత్త డెకరేషన్ ఇంకేమైనా ఉంటే నాకు కొంచెం కామెంట్ చేయండి, సజెషన్ ఇవ్వండి, చేద్దాం బండికి. నెక్స్ట్ మనం కోచే అయితే ఫోర్ వీల్ ఫీల్డ్ అండి. ఇదంతా చెరువు పక్కంది. ఇందులో అయితే ఫస్ట్ ఒక మడి బాగా నడిచింది, మిగతా అంతా ఘోరం అంటే ఘోరంగా నల్ల మట్టి బంక మట్టి మొత్తం టైర్లకు చుట్టుకుపోయింది. అది కూడా పెట్టాను. ఇది కొంచెం వాయిస్తో డిస్టర్బెన్స్ అవుతుంది, అందుకే ఏమనుకోకుండా అయితే మీరైతే కొంచెం వీడియో యూస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. కొంచెం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మీ ఫ్రెండ్స్ వాళ్ళందరికీ సజెస్ట్ చేయండి. ఛానల్ బాగుంటే లైక్ చేయండి. ఇదైతే చూసారు కదా ఫ్రెండ్స్, గాడలు అయితే ఇంత పెద్ద పెద్ద పడుతున్నాయి చూడండి ఒకసారి. ఇప్పుడిప్పుడే ఫీల్డ్ స్టార్ట్ కావడంతో లోపల వేసినవి అయితే ముందు ముందు వచ్చాయి పొలాలు. ముందునే అయితే కొంచెం లేట్ చేయడం వల్ల మెల్లగా వస్తున్నాయి. కాకపోతే తొవ్వలు లేకపోవడం వల్ల ఇలా రైతుని అడిగి ఇట్లా పొలాల నుంచి మధ్యలో తొక్కించుకొని పోవడం జరుగుతుంది. ఎందుకంటే వాటికి ఎద్దు పోటు ఇట్లా ఆ రోగాలు రావడం వల్ల పొలానికి ముందుగా కోసేసుకుంటున్నారు రైతులు. వాళ్ళ పర్మిషన్ తోటి ఈ పొలం నుంచి అయితే తొక్కుంటూ పోయి నెక్స్ట్ ఫీల్డ్ అయితే పోస్తున్నాం. సో ప్రజెంట్ అయితే ఇలా నడుస్తుంది బండి. స్టార్టింగ్ ఫీల్డ్ కాబట్టి కొంచెం కొంచెం తక్కువ తక్కువ నడుస్తుంది. రోజు ఒక ఐదారు గంటలు మాత్రమే నడుస్తుంది. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ వచ్చి ఫీల్డ్ చూసి బండి అయితే నడిపించుకోండి. Okay friends, bye.